అన్నారా అన్న? గంట
కేసీఆర్ అంటుడు పదిహేడుకు పదిహేడు మేమే గెలుస్తాం అంటుడు కేసీఆర్.
ఆ,
కేసీఆర్ ఒక రెండు వస్తాయని చెప్పు.
సారు కారు సర్కారు
ఆ,
సార్ లేదు సర్కార్ లేదు అన్న,
పదహారు.
ఆ.
సార్ లేదు సర్కార్ లేదు. ఇప్పుడు వస్తుండు కదా సర్కార్,
ఇప్పుడు వస్తుందా? ఆ, అంటే రాహుల్ గాంధీ ఉండన్నా ప్రైమ్ మినిస్టర్ గా మోడీ ఉండన్నా?
ఆయనే సర్కార్. మోడీ ఉండాలన్న. రాహుల్ గాంధీకి ఏం నాలెడ్జ్ ఉంది చెప్పు?
ఆ,
కనీసం ఒక ఒక స్పీచ్ మాట్లాడలేరు. నా కనీసం నువ్వు వచ్చి మైక్ పెట్టినావన్నా నాకు కనీసం ఏం మాట్లాడాలో తెలియకపోతే నువ్వు అడిగిన దానికన్నా కానీ అది కూడా రాదు.
ఆ. రా- రాహుల్ గాంధీకి అది కూడా తెలియదా? ఓర్రి.
నేను బెటర్ రాహుల్ గాంధీ కంటే, రాహుల్ గాంధీ కంటే నేను అంతే మరి.
ఆ? రాహుల్ గాంధీ కానీ నువ్వే బిడ్డరా?
దొంగ దొంగ అంటే నేనే భుజాలు తడుపుకున్నట్టు ఉన్నది ఇప్పుడు.
ఆ, అంటే స్టేట్ లా
ఆడు దొంగ, వాడి దొంగనే వీడి దొంగనే భుజాలు తడుపుకున్నట్టున్నది.
అన్న ఆయన కనీసం ఎవరన్నా మోడీ ఫోటో పెట్టుకొని వస్తురా అన్న, కనీసం రాహుల్ గాంధీ ఫోటో పెట్టుకుంటే ఓట్లు పడతాయన్న పాపం వాళ్ళకు.
చూస్తా ఉన్నాం, అభిమానం మొత్తం మోడీ ఫోటోలు పట్టుకొని ఉన్నారు. అంటే రాష్ట్రంలో
అవును, స్వచ్ఛందంగా మోడీని చూద్దామన్న ఆశ అవుతుంది కదా నా దేశాన్ని మూడో నెంబర్ జీడిపి తీసుకుపోయినా అన్న మోడీ.
ఆ,
ఖచ్చితమైన నిగార్చన ఏదైనా ఉంటే
ఆ. అంటే మోడీని చూస్తానికి ఈ జ- అది నరే- ఇప్పుడు రాహుల్ గాంధీని వస్తే ఇంతమంది రారంటవా?
అన్న, రాహుల్ గాంధీ అనేది ఎప్పుడో పోయింది అది.
ఆ,
అప్పుడు పప్పు పప్పు అని అన్నారు.
ఆ.
ఇప్పుడు లేటెస్ట్గా వచ్చింది కేసీఆర్ తాత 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 అన్నారు. తుంటీర తెగింది మొన్న ఎలక్షన్లు అయిపోగానే కాలు ఇరిగిందని ఇంట్లో అన్నాడు. ఇంతవరకు బయటకు వెళ్తాడు ఫామ్ హౌస్లోకి.
ఇప్పుడు ఆయన కాలు సెట్ చేసుకొని వస్తా, కాలుకు బలపం కట్టుకొని
ఏం ఏం కడతాడు? దారం కడతాడా? దారమే కట్టాలి కదా, ఇక ఏమున్నది?
అరే మొ- మొత్తం మేమే పది పదిహేడుకు పదిహేడు మేమే గెలుస్తామని వాళ్ళంట.
పది పన్నెండు
ఆ.
కారు సర్కారు పదహారు.
బేకారు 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 అంతే, వేరేది ఏమీ లేదల్లా. ఉంటే గెలుస్తాడు కదన్నా. ఇప్పుడు
కాదే బంగారు తెలంగాణ చేసిన ఆయన గట్లా అంటాను ఏంది?
బంగారు తెలంగాణ ఎక్కడుందన్నా?
ఆ,
ఎక్కడుంది? దళిత ముఖ్యమంత్రి అన్నాడు, ఏడబోయింది అది?
ఆ. మూడు ఎకరాల భూమేనే.
ఆ మూడు ఎకరాల భూమి ఎక్కడ పోయింది? నేను అప్లికేషన్ పెట్టుకున్నా, నేను టూ థౌజండ్ ఫోర్టీన్లో ఆయన ఎక్కంగానే అప్లికేషన్ పెట్టుకున్నా, నాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు లేదు ఇప్పటి వరకు.
ఆ. అవునా?
ఇప్పటికి నీకు నీకు ట్రాన్స్ఫర్ చేయమంటే చేస్తాను నేను, నాకు నోటిఫికేషన్ ఉన్నది, నేను అప్లై చేసి మీ సేవల ఇటువంటి ఇటువంటి ఎన్ని అప్లికేషన్లు పెట్టిరో ఆ అప్లికేషన్ తోటే బతికిండి కేసీఆర్ కూడా.
అరే అన్ని రాష్ట్రాలలో నెంబర్ వన్ రాష్ట్రం మనదే అంటాడు. అంతే.
మొత్తం నేను ఒక్కనే చెప్తున్నా కదా, నలభై ఐదు యాభై రూపాయలు పెట్టి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టి కట్టిస్తామంటే అప్లికేషన్ పెట్టుకుని నాశముండలు ఎంతమంది ఈ తెలంగాణ రాష్ట్రంలో?
ఉమ్, ఉమ్,
ఎవనికి ఏమి ఇచ్చింది లేదు ఈ కేసీఆర్
ఉమ్,
ఇప్పుడు ఒకటే అండి, నెక్స్ట్ డబుల్ బెడ్రూమ్ ఇస్తా, ట్రిపుల్ బెడ్రూమ్ ఇస్తా.
అన్న. రేపు చచ్చిపోయినా బెడ్ మొత్తం మీద వండుకుంటాడు వచ్చు, తెలియదు. ఇప్పుడు ఇచ్చిండు కదా, రేపు చచ్చిపోయినా బెడ్ మీద వండుకుంటుండొచ్చు మరి.
కాదు, నన్ను నడుమి ఆయన నడుము విరిగిపోయినాక కూడా నీకు
ఆ,
అరే నీ నిజమన్నా నేను చెప్పేది.
కొంచెమన్నా అరే
ఆ,
ఇప్పుడు అయితేనేమో ప్రభుత్వం పోగానే కాలు తిరిగింది పావంలో అన్నాడు,
జాతి బిడ్డనట.
ఆ,
అప్పుడు కూడా స్టేట్కి రాలే ఎప్పుడు.
ఆ,
ఇప్పుడు ప్రభుత్వం కాంగ్రెస్ రాగానే అన్న వైపు అన్నాడు.
ఆ, ఆ,
ఇప్పుడు వచ్చి వేరే ప్రభుత్వం రాగానే నేను చేస్తా చేస్తా అంటాడు.
ఆ.
మళ్ళీ ఇప్పుడు వచ్చి అయ్యా అవ్వా అని మళ్ళీ మంచములో వండుకుంటుండొచ్చు నాకు తెలిసి.
అంతే ఇక.
అంతకు మించి ఆయన చేసేది ఏమీ లేదు.
ఆ, మల్కాజ్గిరిలో etela rajender ఉన్నాడు, ఎట్లా ఉంటది?
టఫ్ ఫైటే ఉంటుంది అన్న, ఓకే హండ్రెడ్ పర్సెంట్.
ఆ, ఆ,
ఎందుకంటే బీసీ నేత
ఆ,
మంచి వ్యక్తి, అప్పటి నుంచి తెలంగాణలో కాపాడిన వ్యక్తి, అప్పటి నుంచి వ్యక్తి మంచి వ్యక్తి కాబట్టనే ఇంత ఇంతసేపు ఇది చేస్తున్నాం.
ఉమ్. ఓకే,
ఈ రేవంత్ రెడ్డి గురించి వీళ్ళ గురించి అంటే తోడు దొంగలు వాళ్ళిద్దరు.
ఇద్దరు తోడు దొంగలేనా?
Hundred percent hundred percent.
అంతే. Okay, right right.